తెలుగు భాషాభిమానులకు సరదాగా నేర్చుకుందాం ఛానల్కి స్వాగతం. ధూర్జటి మహాకవి విరచితమైన శ్రీకాళహస్తీశ్వర శతకంలోని మరికొన్ని పద్యాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కావంగాలము చెరువౌటెరిగియున్ చాలింపగాలేక తన్నే వైద్యుండు చికిత్స బ్రోవగలడో, ఏ మందు రక్షించునో, ఏ వేల్పుల్ కృపజూతురోయనుచు నిన్నింతైన చింతింపడా జీవశ్రాద్ధము చేసుకొన్న యతియన్ శ్రీకాళహస్తీశ్వరా. ఈ పద్యం యొక్క భావం, తన శ్రాద్ధము తాను చేసుకున్న సన్యాసి కూడా తనకు రోజులు దగ్గర పడుచున్నవనియు మరణము తప్పదనియు తెలిసి కూడా బ్రతుకు మీద ఆశను చంపుకొనలేక వచ్చిన రోగమును ఏ వైద్యుడు తగ్గించునో, ఏ మందు పనిచేయునో, ఏ దేవతలు రక్షింతురోయని ఆలోచించుచు ఉన్న కొద్ది సమయమును వ్యర్థము చేయునే కానీ నిన్ను ఒక్క క్షణమైనను ధ్యానింపడు కదా అంటున్నాడు ధూర్జటి మహాకవి ఈ పద్యంలో.